ప్రపంచ చాక్లెట్ దినోత్సవం సందర్భంగా సోమవారం జీవీఎంసీ జోన్ 2 పరిధి 5వ వార్డు మారికవలసలో ఉన్న మండల ప్రైమరీ పాఠశాలలో మెండలీజ్ ఇంటర్నేషనల్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఈఓ సిహెచ్ రవీంద్రబాబు, 5వ వార్డు మాజీ కార్పొరేటర్ వార్డు అధ్యక్షులు పోతిన హనుమంతరావు పాల్గొన్నారు. హనుమంతరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ చాక్లెట్ తినడం వల్ల కలిగే లాభాల కోసం వివరిస్తూ దానివల్ల జరిగే నష్టాన్ని కూడా వివరించారు. చాక్లెట్ తినడం వలన మెదడు చురుగ్గా పనిచేస్తుందని, పిల్లలు కూడా మితంగా తింటే ఆరోగ్యానికి మంచిదని పేర్కొన్నారు. అలాగే ఈ పాఠశాలలో 5వ తరగతి వరకే ఉందని, విద్యార్థుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో 10వ తరగతి వరకు పెంచాలని అధికారులను ఆయన కోరారు. అనంతరం మెండలీజ్ ఇంటర్నేషనల్ వారు సమర్పించిన ఆర్ఓ ప్లాంట్ ను ప్రారంభించారు. కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ టి చైతన్య, ప్రధానోపాధ్యాయులు ఎస్పీ విజయ్ కుమార్, ఆన్లైన్ ఏజెంట్ శృంగారం రమేష్, వైసీపీ నేత పోతిన సురేష్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్టార్ట్ చేయమంటారా? మా మ్యాండ్లీ సంస్థ 1923లో స్టార్ట్ అయింది, చికాగో, యుఎస్. అక్కడి నుంచి మొదలయ్యి ఈ ప్రస్థానం 100 సంవత్సరాల పైబడి నడుస్తూ 189 దేశాల్లో నడుస్తున్నది. 2022 సంవత్సరంలో మన ఇండియాలో ఆన్లైన్ ప్లాట్ఫామ్గా మనకి అప్రూవల్ వచ్చింది స్టేట్ గవర్నమెంట్ నుంచి, మహారాష్ట్ర నుంచి. దానికోసం 10 సంవత్సరాలుగా మాకు అప్రూవల్ ఉంది. దాన్ని మేము చూపిస్తున్నాం ఇక్కడ. సంవత్సరాలుగా మాకు నడుస్తున్నది. ఈ స్కీమ్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు, సైబర్కి సెల్కి ప్రాబ్లం ఏమీ లేదు. దీంట్లో చేస్తున్నారు. చాలామంది పెట్టుబడి పెట్టిన వాళ్ళు లాభాలు ఆర్జిస్తున్నారు. ఏ రోజు పెట్టుబడి నెల రోజులు 3 నెలల వరకు ఆగక్కర్లేదు. పెట్టుబడి పెట్టిన రెండో రోజు నుంచే వాళ్ళకి కమిషన్లు వచ్చేస్తుంటాయి. ఏదైనా పెట్టుబడి పెట్టింది ఒకవేళ 650 రూపాయలు పెట్టుబడి పెడితే రోజుకి 29 రూపాయలు తప్ప 45 రూపాయలు 45 రోజులు వస్తుంది. దాని విలువ మీకు 1170 రూపాయలు. అంటే మీరు పెట్టుబడి 650 మీకు వచ్చింది డబల్ దగ్గర దగ్గరగా. అలాగే ఒక్కొక్క ప్రోడక్ట్కి ఒక్కొక్క వాల్యూ ఉంది. ఆ వాల్యూ ప్రకారం మీరు సంపాదించుకోవచ్చు, మీ ఇష్టం. అది మేము పెట్టుబడి పెట్టమని చెప్పము. ఈ పెట్టుబడి పెట్టిన దాని మీద దాన్ని ఉత్పత్తి చేసి దాన్ని వ్యాపారంగా పెట్టుబడి పెట్టి దాని మీద మీకు 60% కమిషన్ మీకు కంపెనీ ఇస్తున్నది. 40% ప్రొడక్షన్ కాస్ట్ తీసేసి 60% డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నది ఇన్వెస్టర్లు అందరికీ కూడా. ఇది మా సంస్థ. ఇది మాకు ఆన్లైన్లో స్టార్ట్ అయ్యి 2022 నుంచి స్టార్ట్ అవుతున్నది. ఇక్కడ ఆన్లైన్లో మనకు ఈ ఫ్యాక్టరీలు మనకి ఆంధ్రప్రదేశ్లో 5 చోట్ల ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక చోట, దేశంలో 5 చోట్ల ఉంది. ఆంధ్రప్రదేశ్లో మన Sri City, Maharashtra, Goa, Madras, Chennai and West Bengal, ఈ 5 రాష్ట్రాల్లోనూ మన ఆంధ్రతో కలిపి ఈ ఫ్యాక్టరీ కార్యక్రమాలు నడుస్తున్నాయి. దీనికోసం చాలామంది రకరకాలుగా అపోహలు క్రియేట్ చేస్తున్నారు. ఇది ఆన్లైన్ బిజినెస్, ఆన్లైన్లో డబ్బులు పెడితే పోతాయని. దీంట్లో ఎవరికి భయపడక్కర్ అవసరం లేదు. పెట్టుబడి ఎక్కడికి పోదు. ఈ సంస్థ 101 సంవత్సరాల చరిత్ర సంస్థ. అదే మేము చెప్పదలుచుకున్నాం. మా సంస్థ not only వ్యాపార రహస్యం కాకుండా ఈ చారిటీ ప్రోగ్రాములు, ఈ స్కూల్స్, ఆర్ఫనేజ్ హోమ్స్, ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్, ఈ స్లమ్ ఏరియా క్లియరెన్స్, వీళ్ళ కోసం మేము సేవా కార్యక్రమాలు చేస్తాం. దీనికి కూడా మాకు సేవా సంస్థ సపరేట్ ఫిలంథ్రోపిక్ గ్రూప్ అని ఒకటి ఉంది. ఆ గ్రూప్ ద్వారా మేము షేర్ చేసుకుంటూ ఉంటాం, అందరికీ పంచుతూ ఉంటాం సేవా కార్యక్రమం. ధన్యవాదాలు. Thank you.